యాదాద్రి భువనగిరి జిల్లా కేంద్రంలో జిల్లా పరిషత్ కార్యాలయంలో నిర్వహించిన జిల్లా ప్రజా పరిషత్ సర్వసభ్య సమావేశంలో ప్రభుత్వ విప్ ఆలేరు ఎమ్మెల్యే బీర్ల ఐలయ్య పాల్గొని పలు సమస్యలపై అధికారులకు పలు సూచనలు అందజేశారు. అనంతరం ఆయన మాట్లాడారు.
యాదాద్రి భువనగిరి జిల్లా కేంద్రంలో జిల్లా పరిషత్ కార్యాలయంలో నిర్వహించిన జిల్లా ప్రజా పరిషత్ సర్వసభ్య సమావేశంలో ప్రభుత్వ విప్ ఆలేరు ఎమ్మెల్యే బీర్ల ఐలయ్య పాల్గొని పలు సమస్యలపై అధికారులకు పలు సూచనలు అందజేశారు. అదేవిధంగా భువనగిరి నియోజకవర్గాలకు సరిపోను మిషన్ భగీరథ నీటిని అందించాలని, ఆలేరు నియోజకవర్గంలోని ఆలేరు పట్టణం గుండాల మండలానికి వాటర్ సరిపోను ఇవ్వాలని అధికారులను ఆదేశించారు. అదేవిధంగా త్రాగునీటి కోసం ఈ ప్రభుత్వం సుమారు 2 కోట్లకు పైగా ఖర్చు కోసం కేటాయించిందన్నారు. దీంతో పాటు ఎండాకాలంలో మరిన్ని నిధులు త్రాగునీటి కోసం కేటాయించడం జరుగుతుందని తెలిపారు. అదేవిధంగా machine Bhagiratha pipe line leakage సమస్యలను రివ్యూ సమావేశం నిర్వహించి సమస్యలు పరిష్కరించాలని తెలిపారు. పలు చోట్ల ప్రోటోకాల్ మార్చి కార్యక్రమాలు, శిలాఫలకాలు, బోర్డులు ఏర్పాటు చేస్తున్నారని, ఇలాంటి సంఘటనలు మళ్లీ పునరావృతం కావద్దని తెలిపారు. గుండాల మండల కేంద్రంలో సర్పంచ్ పేరు మర్చిపోయి పదవీకాలం అయిపోయిన ఎమ్మెల్యే పేరు పెట్టడం ఎంతవరకు సమంజసమని అడిగారు.
ఎక్కడ పడితే అక్కడ వచ్చి నర్సరీ గడబడు.
అందరి కూతురు పెట్టే సర్కార్ ఏం చేద్దామో చెప్పండి. ఆయనకు ఆలోచన, ఆయనకు
ఆగండి.
ఇది పొలిటికల్ కనుక మీరెందుకు మీరే
కాదు,
జెడ్పీటీసీలు అధికారులు, దయచేసి వాళ్ళతోటి మనం సమన్వయం చేసుకొని గ్రామాలలో పనిట్ల ముందుకు తీసుకుపోదాం. ప్రభుత్వం వచ్చింది, ప్రజలు అధికారం ఇచ్చారు, నా 5 ఏళ్ళు పరిపాలిస్తున్నారు, దాన్ని ఏ రకంగా మనం ముందు తీసుకుపోదాం. దయచేసి పాయింట్ వైజ్ గా ఒక్కొక్కటి ఇద్దాం. గత ప్రభుత్వం కొన్ని చేసింది, కొన్ని చేయలేదు. ఈ ప్రభుత్వం ఏ రకంగా చేయాలని మీ సూచనలతో మేము ముందుకు పోతాం. ప్రభుత్వం చిత్తశుద్ధి ఉంది, ప్రజలు పూర్తి మెజార్టీ ఇచ్చారు కాబట్టి దాన్ని ప్రజల కోసం వినియోగిద్దాం. 1 by 1 ఒక గంట సేపట్ల సమస్యల మీద కింద కూర్చున్న వాళ్ళకు కూడా అభిప్రాయాలు తీసుకొని అనుభవానికి ఉన్నారు, వాళ్ళతోటి మనం ఏ రకంగా ముందుకు పోదాం. మన యాదాద్రి భువనగిరి జిల్లా అంటే మంచి పేరు ఉంది. ఎలక్షన్లప్పుడు గొడవ పడతారు తప్ప మళ్ళీ అది అభివృద్ధి కార్యక్రమాల్లో మంచిగా కలిసిపోతారన్న పేరు ఉంది. కాబట్టి దయచేసి దీనికి అందరూ సహకరించాలి. ఈ జరిపించే మీటింగ్లో మాత్రం పార్టీల పక్క పెట్టి అభివృద్ధి దృష్టి పెడదాం. ఒక్కొక్కరు 1 by 1 మీరు అధ్యక్షులు, మీరు చైర్మన్, మా అందరికీ మీ సూచనల సలహాతో ఒక్కొక్కరికి అవకాశం ఇవ్వండి. సమస్యలు మాట్లాడదాం దయచేసి. Thank you.
అంటే నేను ఒకటే
బోరా అక్కడ ఇంకేమైనా వాళ్ళ సమస్య మీద వాటి మీద ఇచ్చారు, కాన్షియస్ మొత్తం ఇచ్చినాం. ఇప్పుడు మనం రిపేర్ చేయడం వల్ల అప్పటివందం అయిపోతుంది. ఈ 3-4 నెలలు పనిచేస్తుంది. ఇప్పుడు ఒక బోర్ నుంచి మనం పైప్ లైన్ తీసుకుంటే అది ఒక 6 months 7 months water supply చేయడానికి ఉంటుంది. ఇప్పుడు ఇచ్చిన నియోజకంలో వాళ్ళు ఐడెంటిఫై ఎక్కడెక్కడ చేసిర్రు, ట్యాంకులు కావచ్చు, ట్యాంకులు, బోర్లు కొత్త చేయాల్సిన బోర్లు, మన గ్రామ ఇక్కడ ఉన్నటువంటి కాన్స్టిట్యూన్సీలో 5 వాటర్ ప్లాంట్లు, ఈ రకంగా ఎక్స్పెక్టేషన్ అవి ఒక 6 months వరకు పనిచేసినట్టుగానే తీసుకున్నాం. సరే, మనం సమస్య ఉందో దాన్ని రెక్టిఫై చేసి వాళ్ళతో పంపినా సరే మీరు డైరెక్ట్ చెప్పినా సరే మనం పని చేయడానికి సిద్ధంగా ఉన్నాం.
ఓకే,
Okay, thank you.
అధ్యక్ష నమస్కారం సార్. మా ఇప్పుడు మిషన్ భగీరథ పైప్ లైన్ గ్రామాలలో రోడ్లు ఏమని వేసారు, పిఎంఎంసీ రోడ్డు ఏమని వేసారు సార్. దానిలో ఏఈ గారు డి గారు కూడా చెప్పడం జరిగింది. కనీసం కిలోమీటర్ మేర నడి.
ఒకటి ఉంది, మిగతా ఒకటి రెండు గ్రామాలు కూడా.
సార్, అక్కడ ఉన్న స్టోరేజ్ కెపాసిటీ యాజ్ పర్ మా డిజైన్ ప్రకారం సరిపోతే అది ఎంత పెద్ద ఊరైనా రాదు సార్. చిన్న ఊరు ప్రకారం స్టోరేజ్ కెపాసిటీ సరిపోతుంది.
కూడా ఒకటి ఉంది, మిగతా ఒకటి రెండు గ్రామాలు కూడా.
అక్కడ ఉన్న స్టోరేజ్ సార్, అక్కడ ఉన్న స్టోరేజ్ కెపాసిటీ యాజ్ పర్ మా డిజైన్ ప్రకారం సరిపోతే అది ఎంత పెద్ద ఊరైనా రాదు సార్. చిన్న ఊరు ప్రకారం స్టోరేజ్ కెపాసిటీ సరిపోతుంది.
ట్యాంక్ కట్టి 30-40 సంవత్సరాలు అయింది. ఏ టైంకి ఎట్లా పోతుందో తెలియదు అని చెప్పేసి ఓవర్ హెడ్ ట్యాంక్ అది నేను గతంలో 2-3.
మేము వచ్చి 3 నెలలు అవుతుంది. మేము ఫోన్ చేసే పని కంప్లీట్ చేయాలంటే పని కంప్లీట్ చేయాలి. బాపినాయుడు, సంతోష్, సిపిఐలు మాకు కలవకుండా కలవకపోయారు. మీ కోఆర్డినేషన్ అన్నా ఒక పని ఇంకొక కంప్లీట్ చేయమని వర్షాలు వస్తే తాళం తెగిపోతుంది. ఆ బాపి ఫోన్ చేస్తే కనీసం ఫోన్ లేకపోదు. మరి మీ కంట్రోల్లో పని చేస్తురా? ఆ టెండర్ వాళ్ళు ఇప్పటిదాకా 2-3 ఏళ్ళు బిల్లు వస్తలే వాళ్ళకి. మరి బిల్లు కావాలంటే ఎందుకు చేస్తున్నారు? ఒకసారి కోఆర్డినేట్ చేసుకొని ఇంపార్టెంట్ పని లేదు. వర్షాలు వస్తే ఏమైతాయి? కోట్లది 18 కోట్లు మన గౌరవ మంత్రి గారితో వీళ్ళు ఆ రోజు చాలా కష్టపడ్డారు. 18 కోట్లతోటి శాంక్షన్ అయింది. వారంలో టెండర్ కూడా అయిపోతుంది. మీ అందరి సమక్షంలో 9-10 తారీఖు దాన్ని స్టోన్ కూడా వేస్తాం కాబట్టి అది పెద్ద రోడ్డు మన ఆలయ నియోజకవర్గానికి 18 కోట్లతో శాంక్షన్ అయింది. ఇంకా మిగతా ఏం రోడ్లు శాంక్షన్ కావాలి ఇట్లా?
Thank you MLA గారు, thank you.
ఇంకా యాదిపల్లి బుడిగ జంగాలు చాలా ఇబ్బంది పడుతున్నాయి. ఎందుకంటే మనం వాళ్ళకి మాట ఇచ్చినాం, అక్కడ రోడ్ అంత అవసరం లేదు. కేసీఆర్ ఫామ్ హౌస్ మస్తు ఊడేసుకున్నారు.